ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్. జనవరి 22 మన అయోధ్యలో రామయ్య తండ్రి యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరిగిన వైభోగంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఫిబ్రవరి మాసంలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామా మరి?
ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెలలో మీ పనిలో చాలా బిజీగా ఉంటారు. మీరు మీ కుటుంబం నుండి దూరాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ మాసం వృశ్చిక రాశి వారి కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూకు సంబంధించి చాలా చాలా మంచిది. దశమ స్థానానికి అధిపతి అయిన సూర్యుడు బుధగ్రహంతో మూడవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీరు మీ సహోద్యోగులు పూర్తి మద్దతునైతే పొందుతారు మరియు వారు మీ ఉద్యోగంలో విజయం సాధించే ప్రతి పనిలో మీకు సహాయం చేస్తారు. ఈ నెల ప్రారంభం విద్యార్థులకు సవాళ్లతో కూడుకున్నది. నాలుగవ ఇంట్లో శని మరియు ఐదవ ఇంట్లో రాహు ఉండటం వల్ల విద్యలో నిరంతరం ఆటంకాలు ఏర్పడతాయి. మీ మనసు చాలా పదునైనది మరియు ఆలోచన ప్రతీకారం తీర్చుకునే రకంగా మార్చుకోబోతున్నారని చెప్పాలి. మీరు చేసే ప్రతి పని ప్రతీది చాలా సులభంగా అర్థం చేసుకోగలిగినప్పటికీ ఇతర సంఘటనలు మీ దృష్టిని ఆకర్షిస్తాయి. ఈ మాసం వృశ్చిక రాశి వారికి కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలను తెస్తుంది. మాసం ప్రారంభంలో రెండవ ఇంట్లో శుక్రుడు మరియు కుజుడు ఉండటం వల్ల కుటుంబ కార్యక్రమం ఏ పనులైనా నిర్వహించడానికి ముందుకొస్తారు. చాలామంది వ్యక్తులు వస్తారు మరియు శుభకార్యాలు జరగడానికి ఈ మాసం మీకు చాలా చాలా అనుకూలంగా ఉంది. కుటుంబంలో చాలా మంచి వాతావరణం ఏర్పడబోతోందనే చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నెలలో ప్రారంభంలోనే చాలా అనుకూలంగా ఉంది. కేతువు 11వ ఇంట్లో ఉన్నందువలన ఈ 10వ ఇంట్లో దృష్టి పెట్టడం బట్టి ఈ నెల ప్రారంభంలో శుక్రుడు మరియు కుజుడు ఆర్థిక ప్రయోజనాలను ఇస్తారు. ఈ నెల మీ ఆరోగ్యానికి సంబంధించి హెచ్చుతగ్గులు ఉండినప్పటికీ బృహస్పతి 6వ ఇంట్లో ఉన్నందువలన మీకు డబ్బు పరమైన సమస్యలు అనేటివి తలెత్తవు. గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాంటి కడుపు నొప్పి సమస్యలు తప్ప ఇంకే సమస్యలు రావు. కాబట్టి మీరు ఈ నెల అంతా చాలా చాలా ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించక తప్పదు. అలాగే మీరు ఏ పని చేసినా తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకుని గనక చేసినట్లయితే ఉదర సంబంధ వ్యాధులు తొలగిపోతాయి. అలాగే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అన్నీ తగ్గిపోతాయి. ఆ భగవంతుడు ఆశీస్సులు పొందాలంటే ఈ నెల మీరు చేసుకోవాల్సిన పరిహారం ఏమిటంటే ఒక నల్ల కుక్కకి చపాతీ పాలు గనక నివేదన చేసినట్లయితే సాక్షాత్తు కాలభైరవుడికే పెడుతున్నానని భావించి ప్రతిరోజు కాలభైరవాష్టకాన్ని గనక జపించుకున్నట్లయితే మీ జీవితంలో మార్పు వచ్చి మీరు ఏ పని అనుకుంటే ఆ పని సులభంగా పూర్తి చేస్తారు. మీకు విరోధంగా ఉన్న ప్రతి ఒక్కరూ మీ నుంచి దూరం అయిపోవడానికి వాళ్ళంతక వాళ్ళే ప్రయత్నాలు చేసి వెళ్ళిపోతారు. ఇంకా చెప్పాలంటే మీరు ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం జపించినట్లయితే ఆరోగ్యపరమైన సమస్యలు అనేటివి దూరం అవుతాయనే చెప్పాలి. ధన్యవాదములు.